Mukunda jewellers వారి exclusive branch Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్పీలో ఘన ప్రారంభం. ప్రతి మూడు లక్షల కొనుగోలుపై ఐదు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ విచ్చేయండి.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తుఫాను ప్రభావంతో అర్ధరాత్రి భారీ వర్షం కురిసింది. సగటున ఐదు సెంటీమీటర్ల వర్షం కురవగా ఆలూరు, ఆర్మూర్లో అత్యధికంగా పద్నాలుగు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ధర్మారం, మెట్రాజ్పల్లిలో యాభై బస్తాల ధాన్యం కొట్టుకుపోయింది. దర్పల్లి, మోపాల్, సిరికొండ, ఇందల్వాయి, జక్రన్పల్లి, భీమగల్లో ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టేందుకు రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షం కురిసింది. అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి చాలా చోట్ల ధాన్యం తడిసి ముద్దయిపోయింది, వర్షార్పణం అయ్యింది. మనం చూడొచ్చు, ప్రస్తుతం మనం నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో ఉన్నాం. ధాన్యం కళ్ళాల్లో పూర్తిగా నీళ్లు చేరాయి, వరద నీటిలో ధాన్యం కొట్టుకుపోయింది. దయనీయ పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. నిజామాబాద్తో పాటు ఆర్మూర్, బాల్కొండ బాల్కొండ ప్రాంతాలతో పాటు కామారెడ్డి, ఎల్లారెడ్డిలో కూడా విస్తారంగా వర్షాలు కురిశాయి. దాదాపుగా అర్ధరాత్రి మూడు గంటలకు మూడు గంటల పాటు ఏకధాటిగా వర్షం కురిసింది. ఏకధాటి వర్షానికి చాలా చోట్ల ధాన్యం కొట్టుకుపోయింది. మనం చూడొచ్చు, ధాన్యం పూర్తిగా నీళ్లలోనే ఉంది, కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. దాన్ని కాపాడుకునేందుకు రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామానికి సంబంధించిన ధాన్యాన్ని ఇక్కడ ఆరబెట్టారు. సో ఈ కొల్లాల్లోనే పూర్తిగా తడిసి ముద్దైన పరిస్థితి, వర్షం నీటిలోనే ఇదంతా కూడా ఉంది. ప్రస్తుతం ఈ రైతున్నాడు, ఎట్లా ఎప్పుడు కురిసింది వర్షం, ఎట్లా ఉంది పరిస్థితి?
ఈ రాత్రి ఇంచుమించు అంటే రెండు గంటలు పడ్డది వర్షము. నా పేరు మొహమ్మద్ ఫహీముద్దీన్.
ఓకే.
నా సొంత ఆల్రెడీ కుప్ప చేసా, మ్యాచర్ వచ్చింది, కాటా పెట్టాలి. ఇది కౌలు చేస్తున్నా. ఇది మూడు వందల డెబ్బై మూడు వందల ఎనభై సంచులు తీస్తా. మరి ఈసారి వెళ్తాయో వెళ్ళదో నమ్మకం లేదు.
ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు ధాన్యం పరిస్థితి?
ధాన్యం పరిస్థితి పర్వాలేదు, ఎండబెడతాం మేము, ఎండబెట్టే ఇస్తాం, అట్లేం లేదు. కానీ మీరు ఎయిటీన్ నుంచి ట్వంటీ దాకా మ్యా మ్యాచర్ తీసుకొని కాటా చేయండి, చేస్తలేరు. నేను ఏం కొట్టుకపోయింది కొట్టుకపోయింది కనబడుతుంది కదా, మీ కళ్ళ ముంగటనే కదా చూడండి, అట్లు పోతుంది.
ఇప్పుడు కొట్టుకపోయిందా నిన్న వర్షానికి ఇదంతా? మొత్తం నీళ్ళలో ఉంది.
ఇంకేం చేస్తాం మరి? మీరు అట్లా రండి, నా సొంత కుప్ప చూడండి, సొంత కుప్ప చూడండి. పద్దెనిమిది కా పద్దెనిమిది మ్యాచర్ వచ్చింది, కాడ పెడతలేరు. ఏం చేస్తాం? ఇవాళ ఎంత? ఇరవై తొమ్మిది.
ఎట్లుందమ్మా అంటే దా మీరు కష్టపడ్డ రెండు రోజుల పాటు ఎంత వర్షం కురిసింది, ఎట్లా ఉంది పరిస్థితి రైతులు?
నైట్ మూడు గంటల నుంచి బాగా వాన ఉంది. రెండు గంటల నుంచి అవుతుంది వాన. ఇవన్నీ అడ్లన్నీ కొట్టుకపోయినాయి. మొన్న నైట్ కొంచెం పడ్డదనని ఊరుకున్నాము, ఈ రాత్రి అయితే బాగా పడ్డది.
మొత్తం ధాన్యం అంతా
ధాన్యం అంతా కొట్టుకపోయింది.
ఎన్ని బస్తాలు అంటే అంతా
మూడు వందల యాభై దాకా అవుతాయి. ఇప్పుడు మూడు వందలు కూడా అయ్యేటట్టు లేవు, పోతాయి.
యాభై బస్తాల్లో గుర్తుంది. రైట్.
ఈ మొలక ఈ వారబెట్టాలంటే ఇప్పుడు కూలోళ్ళు దొరకరు మాకు, బాగా ఇబ్బంది అవుతుంది.
అవును.
ఇవి ఎన్ని రోజులు అయితే ఎండ ఎండ అయితే బా వెళ్తే బాగుంటుంది, ఎండ వెళ్ళట్లేదు.
ఈ వానకి ఏం చేయని అర్థం కావట్లేదు.
ఎన్ని రోజులు ఎక్కువ అంటే ఇక్కడ ఆరబెట్టి?
ఇక్కడ ఆరబెట్టి మేము గురువారం కోసినాము.
వారం రోజులు అయింది. రైట్. ఎట్లాంటి పరిస్థితి ఉంది అసలు నిజామాబాద్లో?
మరి ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఈ అకాల వర్షాల వల్ల, ఈ తుఫాన్ ప్రభావం వల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది. రైతులు బాగా ఇబ్బంది పడుతున్నాము మేము. ఒక ఎకరానికి ఒక దాదాపు ఈసారి అసలే తెగులు వచ్చింది, దిగుబడి తగ్గిందంటే ఈ వర్షం వల్ల ఇంకా నష్టపోతున్నాము.
దిగుబడి తగ్గింది.
ఈ కూలి వాళ్లకు డబ్బులు ఖర్చు అవుతున్నాయి. మాకు ఈ ప్రభుత్వం తరఫున మాకు రిక్వెస్ట్ కోరేది ఏంటంటే జర తడి పొడి ఉన్నా కానీ వడ్లు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము.
ఇప్పుడు మొత్తం ధాన్యం తడిసిపోయింది ఇక్కడ. ఇక్కడ సిచ్యువేషన్
మొత్తం తడిపోయింది, మొత్తం తడిపోయింది, తడిచిపోయింది. అందుకోసమే ఈ పనైనా ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని కొద్దిగా ఈ తడిసిన వడ్లని తొందరగా తీసుకోవాలని డిమాండ్ కోరుతున్నాను.
ఎట్లా ఉంది సార్ సిచ్యువేషన్? ఎట్లా ఉంది? ఎట్లా వర్షం పడ్డది రాత్రి?
రాత్రి బాగా భారీ వర్షం పడ్డది. వర్షానికి వడ్లన్నీ కొట్టుకుపోయినాయి. ఉన్నాయి కూడా మొలకలు వచ్చేటట్టున్నాయి, నల్లగా అయ్యేటట్టున్నాయి.
ఎన్ని ఎంతమంది రైతులు ఇక్కడ ఆరబెట్టారు అసలు? ఇక్కడ
దాదాపు వంద పైగా రైతులు ఆరబెట్టారు.
ఇక్కడ వంద రై వంద మంది పైనే ఆరబెట్టారు. ఈ వర్షం చేయబట్టి అంత నష్టం, అకాల వర్షం చేయబట్టి
తడిసిపోయింది మొత్తం అసలు మొల.
మొత్తం తడిసిపోయింది. కొన్ని కొట్టుకుపోయినాయి కూడా వడ్లు.
సో ఇది మొత్తం మీద అయితే చాలా దయనీయ పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. తీవ్ర నష్టం వాటిల్లింది. ధాన్యం పండించి ఆరుగాలం శ్రమించారు, కష్టపడి పండించారు, కానీ చేతికొచ్చిన పంట ఇలా నీటిలో మునిగిపోయిన పరిస్థితి, నీటిలో వర్షార్పణమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా వరద నీటిలో ధాన్యం అంతా కొట్టుకపోయింది. రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పూర్తిగా వరద నీటిలో ధాన్యం ఉంది. ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలనేది రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఓవరాల్గా జిల్లా వ్యాప్తంగా కూడా కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైన కొనుగోలులో కొంచెం జాప్యం జరుగుతుంది. జాప్యం వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇదే పరిస్థితిలో తుఫాన్ ఎఫెక్ట్తో వర్షం కురిసింది. ఆ వర్షానికి పూర్తిగా ధాన్యం తడిసి ముద్దయిపోయింది. తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలనేది రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించాలని రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. సో ఇది కన్నా తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, నిజామాబాద్.